फोटो बेबरबा, पेपर नहीं बने। नहीं चला, नहीं चला। देंगे। बबू। बबू। आ दे वो। चलेंगे। एक बाना। चिलिंद्रा हम फ्री देगा, हमारे आए तो। అనంతపూర్ అర్బన్ ప్రచారంలో భాగంగా ఇక్కడ డోర్ టు డోర్ క్యానల్ చేయడం జరుగుతూ ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత మా మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్త చెప్తున్నారు బ్రహ్మాండంగా ఉంది మేనిఫెస్టో ప్రతి వర్గాన్ని అందరికీ న్యాయం చేశాడు ఫస్ట్ సంతకం డిఐసి అనిగా అని చెప్పేసి చెప్పారు అలాగే ఉచిత ఇసుక ప్రజల నుంచి భారీ స్పందన ఉంది ఉచిత ఉచిత ఇసుక అయితే ఏమి తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఏమి ఆరు వేల రూపాయలు పెన్షన్ అయితే ఏమి సూపర్ సిక్స్ పథకాలు అయితే ఏమి గ్యాస్ సిలిండర్లు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇవ్వడం అయితే ఏమి ప్రతిదీ బ్రహ్మాండంగా ఉంది మేనిఫెస్టోలో ఇంకా అనేకమైన ఇవి పెట్టారు ప్రతిదీ ప్రజలకు అనుకూలంగా ఉంది ఇవ్వగలుగుతాము వాళ్ళ మాదిరి బటన్లు నొక్కడం కాదు మా నాయకుడు ఇన్కమ్ జనరేట్ చేస్తాడు ఇన్కమ్ తగ్గించడు వాళ్ళ మాదిరి లక్షల కోట్లు అప్పు చేయడు వాళ్ళ మాదిరి అవినీతి చేయడు ఈరోజు ఐదో డిజన్ లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వందల సంఖ్యలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది అలాగే ప్రజల్లో భారీ స్పందన ఉంది తొంభై తొమ్మిది పర్సెంట్ ఈసారి వచ్చేది తెలుగుదేశము ఈ బటన్ కూడా సీఎం ఈసారి పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా గెలిపించుకొని గెలిపించుకొని ప్రజలు చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారు అలాగే ముందుకి ఇది ఇప్పుడు చెప్పిన ప్రజెంట్ సూపర్ సిక్స్ అయితే ఏమి సూపర్ సిక్స్లో ఫ్రీ బస్సులు మహిళలకు ఫ్రీ బస్సులు ప్లస్ మూడు సిలిండర్లు మెగా డిఎస్సి మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతామని చంద్రబాబు వచ్చారు ఈ హామీల ద్వారా చంద్రబాబు డెవలప్మెంట్ చేయగలరు ఇప్పుడు మనకి రాజధాని లేని రాష్ట్రంగా మారిపోయింది మన ఆంధ్రప్రదేశ్ మనకు ఒక రాజధాని ఉంటుంది గౌరవం ఆంధ్రప్రదేశ్కి ఒక గౌరవ మర్యాద వస్తుంది అని తెలియజేస్తుంది